హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే గత 24 గంటల్లో మనకు రాయలసీమ జిల్లాల్లో అనేక మండలాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇప్పుడు ఆ ఏ ఏ మండలాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే అనంతపురం జిల్లాలోని తూర్పు మండలాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి మరియు కడప జిల్లాలోని ఉత్తర భాగాల్లో మరియు సత్యసాయి జిల్లాలోని తూర్పు భాగాలు మరియు అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ, నంద్యాల జిల్లాలోని దక్షిణ మండలాల్లో అంటే నంద్యాల జిల్లాలోని దక్షిణ మండలాల్లో చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గత 24 గంటల్లో నమోదయ్యాయి. ఇప్పుడు వచ్చే 24 గంటల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మరియు తెలంగాణ జిల్లాల్లో ఏ విధంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మరియు కర్నూలు జిల్లాలోని అక్కడక్కడ, సత్యసాయి జిల్లా మరియు నంద్యాల జిల్లా, కడప జిల్లా, తిరుపతి జిల్లాలో మనకు అనేక ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈరోజు రాత్రి మరియు రేపు తెల్లవారుజామున అంటే మనకు తెల్లవారుజామున అంటే 3 నుంచి 5 మధ్యలో ఈ టైంలో కూడా మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు రాయలసీమ జిల్లాల్లో నమోదయ్యే అవకాశాలు మనకు ఇక్కడ మోడల్స్ స్పష్టంగా చూపిస్తున్నాయి. ఇది రాయలసీమలోని వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితి. ఇప్పుడు తెలంగాణ జిల్లాలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ తెలంగాణ జిల్లాలో వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే తెలంగాణ జిల్లాలోని పశ్చిమ తెలంగాణ జిల్లాలో వికారాబాద్ జిల్లా మరియు రంగారెడ్డి, సంగారెడ్డి మరియు సూర్యాపేట్, మహబూబ్ నగర్ జిల్లా, దక్షిణ తెలంగాణ జిల్లాలోని గద్వాల్, నల్గొండ, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మనకు భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈరోజు అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు మనకు స్పష్టంగా మోడల్స్ చూపిస్తున్నాయి. ఇక్కడ ఉత్తర తెలంగాణ జిల్లాలో వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఆదిలాబాద్, కామారెడ్డి, అస్తాబాద్ మరియు మేడ్చల్, పరిసర ప్రాంతాల్లో మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా జగిత్యాల, పెద్దపల్లి మరియు వరంగల్, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్ జిల్లాలో కూడా మనకు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, కరీంనగర్ మరియు నల్గొండ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ అంటే అన్ని ప్లేస్లు మనకు అన్ని ప్లేసుల్లో వర్షాలు పడవు. ఒక ప్రాంతంలో వర్షం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదైతే మరో ప్రాంతంలో డ్రై వెదర్ కంటిన్యూగా ఉంటుంది, అంటే డ్రైగా ఉంటుంది. మనం అన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదవ్వవు. ఎందుకంటే మనకు ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు నమోదవుతున్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు నమోదైతే మాత్రం మనకు అన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదు కావు. ఇప్పుడు మనం ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల విషయానికి వెళ్తే మనకు శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ మరియు వైజాగ్ జిల్లాలోని అక్కడక్కడ మరియు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అరకు, పాడేరు జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. ఇప్పుడు మధ్య కోస్తాంధ్ర జిల్లాల విషయానికి వెళ్తే విజయవాడ జిల్లాలో అక్కడక్కడ మరియు ఏలూరు, పల్నాడు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈరోజు ఈ ఈవినింగ్ టైము మరియు నైట్ లోపు మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని ప్రాంతాల్లో భారీగా, కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఒంగోలు, నెల్లూరు, కావలి ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. ఇది వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితి. ఇప్పుడు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ రాబోయే రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు వచ్చే 10 రోజుల్లో వాతావరణ పరిస్థితి చూసుకుంటే వచ్చే 10 రోజులలో మనకు రాయలసీమ జిల్లాలు, తెలంగాణ జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు వచ్చే వారం పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకరోజు ఒక జిల్లాలో ఎక్కువ పడితే ఒకరోజు వేరే జిల్లాలో ఎక్కువ పడతాయి. అంటే ఒకే రోజు అన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదు కావు. ఒకరోజు ఈరోజు సెప్టెంబర్ 18 అంటే 19 ఒక జిల్లా కవర్ అయితే 20 ఒక జిల్లా కవర్ అవుతుంది, మరియు 21 ఒక్కో జిల్లా కవర్ అవుతుంది. అలా ఒక్కో రోజు ఒక్కో జిల్లాలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వర్షాలు వచ్చే 10 రోజుల వరకు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మన తెలంగాణ జిల్లాలో మరియు రాయలసీమ జిల్లాల్లో, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు రాబోయే వారం పాటు అక్కడక్కడ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మనకు సెప్టెంబర్ 25 ఆ టైంలో, 24, 25 టైంలో ఒక ఉపరితల ఆవర్తనం మన బంగాళాఖాతంలో ఏర్పడి అది అల్పపీడనంగా మారి ఉత్తర వాయువు దిశగా లేదా ఉత్తర దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అల్పపీడనం ఒకవేళ ఉత్తర దిశగా కదిలితే మాత్రం పైన ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉత్తర వాయువు దిశగా కదిలితే ఉత్తర కోస్తాంధ్ర మరియు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు మనకు సెప్టెంబర్ 25 తర్వాత మనకు కనిపిస్తుంది. ఒకవేళ అది పశ్చిమ వైపు కదిలితే మాత్రం మధ్య బంగాళాఖాతంలో కానీ లేకపోతే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కానీ ఈ అల్పపీడనం ఏర్పడి పశ్చిమ వైపు కదిలితే మాత్రం మన తెలుగు రాష్ట్రాలపై మరొకసారి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నా అంచనా ప్రకారం మాత్రం ఈ అల్పపీడనం ఉత్తర వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉత్తర వైపు అంటే మనకు పశ్చిమ బెంగాల్ వైపు కదిలే అవకాశాలు మనకు ఈ అల్పపీడనం కనిపిస్తుంది. ఇదండి రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు రాయలసీమ, తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకు కంటిన్యూగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి వాళ్ళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.